హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజైతే మనము క్యాలీఫ్లవర్ కర్రీని అయితే తయారు చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసే రెగ్యులర్ కాకుండా ఇలా ఒక్కసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. నిజంగా చెప్తున్నాను, పూరి లేదంటే చపాతీ, పుల్కా, రైస్, బగారా రైస్ దేంతోనైనా కూడా ఈ కర్రీని అయితే సర్వ్ చేసుకున్నారనుకోండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. అంత టేస్టీగా ఉంటుంది ఈ క్యాలీఫ్లవర్ కర్రీ. దీనిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా మూకుడు పెట్టుకొని, మూకుడు వేడెక్కాక ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరని యాడ్ చేసుకుందాము. సాజీర వేగుతూ ఉండగా 4-5 పచ్చిమిర్చిలని ఇలా చీల్చేసి వేసుకున్నాక ఒక 2 ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అవి కాస్త వేగించుకుందాము ఒక 2 నిమిషాల పాటు. మరీ ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదండి, జస్ట్ కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి నేను బంగాళదుంప ముక్కల్ని వేసుకున్నానండి. ఒక 2 బంగాళదుంపల్ని కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక క్యారెట్ని కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఎందుకంటే ఇవి కొంచెం పెద్దగానే కట్ చేశాను, మరి చిన్నగా కట్ చేయలేదు. ఒకవేళ మీకు ఆలు ఇంకా క్యారెట్ ఇష్టం లేదనుకోండి, స్కిప్ చేసేయండి. డైరెక్ట్గా క్యాలీఫ్లవర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మూత పెట్టేసి మగ్గేంత వరకు ఉడికించుకుందాము. నేను ఆల్రెడీ చిన్న సైజులో ఉన్న క్యాలీఫ్లవర్ని ఒక 2 నిమిషాల పాటు వేడి నీళ్ళలో ఉప్పు వేసి ఉడికించుకున్నాను. తర్వాత ఇలా డ్రైనర్లో వేసేసుకున్నానండి. ఇప్పుడు ఆలు ఇంకా క్యారెట్ మగ్గుతూ ఉండగా ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు టమాటా ముక్కలు, అలాగే ఒక 10 వరకు కాజు అండి. మీరు దీని బదులు పల్లీలు కానీ నువ్వులు కానీ యాడ్ చేసుకోవచ్చు, కాజు ఇష్టం లేకపోతే. ఇలా మెత్తగా ఇలా పేస్ట్ చేసుకోవాలండి, మెత్తగా ఫైన్గా. చూస్తారు కదా, ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు మూత తీసి చూద్దాము ఇవి ఉడికాయో లేదో. క్యారెట్ ఇంకా ఆలు చూసారు కదండి, మంచిగా మగ్గిపోయాయి. మనం వేసిన క్యారెట్ ఇంకా ఆలు చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నిజంగా చెప్తున్నాను, వీక్లీ వన్స్ అయితే ఈ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుంటారనమాట. అంత టేస్టీగా ఉంటుంది ఈ క్యాలీఫ్లవర్ కర్రీ. ఇప్పుడు అవి వేగిపోయాయి కదండి, క్యారెట్ ఇంకా ఆలు కూడా మంచిగా. ఇప్పుడు దాంట్లోకి ఆల్రెడీ మనం మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా ఇంకా కాజు మిశ్రమాన్ని వేసేసుకుందాము. ఇప్పుడు ఒక నిమిషం పాటు కలిపేసుకొని దాంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద, రుచికి సరిపడా కారం అండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందామండి, పచ్చి వాసన పోయేంత వరకు. ఇదంతా కూడా మనము లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామనుకోండి మాడిపోయే అవకాశం ఉంటుంది.
అందుకని చెప్పేసి లో ఫ్లేమ్లోనే కలిపేసుకోవాలి. ఇప్పుడు 2 నిమిషాల పాటు మగ్గించుకున్నాక ఆయిల్ పైకి వచ్చేసింది కదండి. ఇప్పుడు ఆల్రెడీ మనము ఉడికించి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని వేసేసుకుందాము. ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకుందాము. ఎక్కువ టైం కూడా పట్టదండి, 10 నిమిషాల్లో మనకి ఈ కర్రీ అయితే రెడీ అయిపోతుందన్నమాట. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూసారు కదండి, క్యాలీఫ్లవర్ కూడా మంచిగా మగ్గిపోయింది. ఆయిల్ కూడా సపరేట్ అయిపోతుంది. మనం వేసిన మసాలా కూడా మంచిగా వేగిపోయింది, చూసారు కదా. అలాగే మనకి ఎక్కడ కూడా అడుగంటలేదు. ఇప్పుడు దీంట్లోకి మనము కావాల్సినన్ని నీళ్ళని యాడ్ చేసుకుందామండి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ని యాడ్ చేశాను. మరీ పల్చగా ఉంటే కూడా బాగుండదండి కర్రీ, కొంచెం గ్రేవీగా సెమీ గ్రేవీగా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ని యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసుకొని ఏదైనా టేస్ట్ తక్కువగా ఉంటే ఉప్పు కారాన్ని చూసి యాడ్ చేసి వేసుకోండి. ఇప్పుడు నీళ్ళని యాడ్ చేసాం కదండి. దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా అండి, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కస్తూరి మేతి అండి. ఇవన్నిటిని కూడా వేసేసాం కదా. ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి కూర మొత్తం దగ్గర పడేంత వరకు ఉడికించుకుందాము, ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు. ఒకవేళ మీకు గరం మసాలాది వీడియో కావాలనుకుంటే మన ఛానల్లో ఉన్నాయండి, ఇన్స్టెంట్గా కూడా తయారు చేసుకోవచ్చు. గరం మసాలా ఇంట్లో తయారు చేసుకుంటే కూరలు అనేటివి చాలా టేస్టీగా తయారవుతాయన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ మనం కలిపేసుకున్నాం కదండి, మూత పెట్టేసి మరో 5 నిమిషాల పాటు దగ్గర పడేంత వరకు ఉడికించుకుందాము. చూసారు కదండి, మనకి గ్రేవీ కూడా కరెక్ట్గా సరిపోయింది, ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది కదా, చూసారు కదా. ఇప్పుడు మనకు అన్ని కూరలు కూడా మంచిగా మగ్గిపోయాయండి. ఆల్రెడీ మనము క్యారెట్ ఇంకా ఆలు కూడా ఆల్రెడీ మగ్గించుకున్నాము, క్యాలీఫ్లవర్ని కూడా ఆల్రెడీ ఉడికించుకున్నాము కాబట్టి మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడి అన్నంతో కానీ చపాతీ, పూరి, పుల్కా దేనితోనైనా తినచ్చండి, చాలా బాగుంటుంది. ఇక్కడ గ్రేవీ అయితే నాకు ఇక్కడ పర్ఫెక్ట్గా సరిపోయింది. మీకు కొంచెం పల్చగా కావాలనుకుంటే ఇంకా కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి, లేదు ఇంకా కొంచెం ముద్దగా కావాలి అనుకుంటే ఇంకా కొద్దిసేపు స్టవ్ పైన పెట్టి అలాగే ఉంచేసేయండి. ఇప్పుడు చూసారు కదండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. పైనుంచి కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ ఎవరైతే కామెంట్ చేయట్లేదు, అలాగే లైక్ కూడా చేయట్లేదు. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయట్లేదండి, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా, మర్చిపోకుండా. మరి ఒక వంటకంతో మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. బాయ్ అండి.